BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డి.జి.పి.
మనం సీజ్ చేయడం జరిగింది.
గారి చేతుల మీదుగా ప్రతిష్టాత్మకమైన ABCD అవార్డు అందుకున్న చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ వి.ఎన్.
నెక్స్ట్ ప్రేలుడు పదార్థాల నిరోధక చట్టం కింద ఎస్పెషల్లీ మనకి ఆ, దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారనే ఇన్ఫర్మేషన్తో మనము చాలా ఎక్కువ రైడ్స్ కండక్ట్ చేసి సుమారుగా కోటి ముప్పై ఆరు లక్షల విలువ గల ఇల్లీగల్గా స్టోర్ చేసిన ఈ ఫైర్ క్రాకర్స్ని కూడా మనం సీజ్ చేసాము.
మణికంఠ చందోలు ఐపీఎస్ గారు. జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ ను పటిష్టపరిచి ప్రజల సహకారంతో శాంతి భద్రతలను స్థిరపరచడం జరిగినది. జిల్లా అంతటా స్మార్ట్ అలారం ప్యాడ్ లాక్స్ పంపిణీ చేసి ఇంటి దొంగతనాల నివారణకు అవగాహన కల్పిస్తున్నాము. ఇప్పటి వరకు సుమారు పదివేల లాక్స్ పంపిణీ.
నెక్స్ట్ లాటరీ చట్టం కూడా మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాము.
మహిళా పోలీసులతో తరచు అవగాహన సదస్సులు నిర్వహించి మహిళ మరియు విద్యార్థినులకు చట్టపరంగా చైతన్య పరచడమైనది.
దీనికి సంబంధించి మనం సుమారుగా తొమ్మిది కేసులు, యాభై తొమ్మిది వేల నగదు, ఆరు వందల యాభై నాలుగు లాటరీ టికెట్లను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సైబర్ క్రైమ్ పై అవగాహన సదస్సులు నిరంతరం జరపడం జరుగుతున్నది.
నెక్స్ట్ పీడిఎస్ రైస్ కూడా మనం చాలా సీరియస్గా తీసుకొని ఇప్పటివరకు ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేసి లక్షా మూడు వేల కిలోల పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్న వాటి గురించి కూడా మనం కేసులు నమోదు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలను జిల్లా నందు ఎంతో శాంతియుతంగా నిర్వహించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రజల ఆస్తులకు ఎటువంటి నష్టం కలగకుండా ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ మరియు కౌంటింగ్ ప్రక్రియ జరిపించడం అయినది.
ఎక్సైజ్ చట్టం కిందకు వచ్చేలోపు ఇప్పటి వరకు పద్నాలుగు వందల ఎనభై ఆరు కేసులు నమోదు చేసి ఎనిమిది వేల ఐదు వందల లీటర్ల నాటుసారా, పదహారు వేల లీటర్ల అక్రమ మద్యము, నెక్స్ట్ నూట యాభై మూడు లీటర్ల బీరు, నెక్స్ట్ యాభై ఆరు వేల లీటర్ల ఊటను కూడా మనం ధ్వంసం చేశాము.
ఈ సంవత్సరంలో నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల విలువైన రెండు వేల ఎనభై ఐదు ఫోన్లు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రూ.
గంజా కేసులకు సంబంధించి ఇప్పటి వరకు నూట ముప్పై ఒక్క వ్యక్తుల మీద మనం అరెస్ట్ చేసేసి సుమారుగా రెండు వందల రెండు కేజీల డ్రై గాంజా, ఎనభై మూడు కేజీల వెట్ గాంజా కూడా ఉంది.
ఇరవై ఆరు లక్షల ఇరవై ఒక్క వెయ్యి అరవై ఆరులను రికవరీ చేసి సైబర్ ఫ్రాడ్ బాధితులకు అప్పగించడం జరిగినది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మద్యం తాగి వాహనం నడిపిన ఆరు వందల యాభై ఒక్క మంది పట్టుబడగా వారిలో ఒక్కొక్కరికి పదివేల చొప్పున అరవై ఐదు పాయింట్ ఒకటి లక్ష రూపాయలు జరిమానా విధించడం జరిగింది.
అలానే ఎక్కడన్నా సరే ఒకటి రెండు మొక్కలు పెంచుతున్నారన్నా కూడా మనం ఏమాత్రం అలసత్వం వహించకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో ఫారెస్ట్లో కానీ నెక్స్ట్ ప్లేన్ ఏరియాలో కానీ ఎక్కడన్నా ఉన్నా కూడా వాటిని కూడా మనము రిమూవ్ చేసేసి వాటి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది.
కుటుంబాల కోసం ప్రత్యేకంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ప్రారంభించాం. కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా చిత్తూరు జిల్లాను నిఘానేత్రంగా తీర్చిదిద్దడానికి ప్రజల భాగస్వామ్యంతో జిల్లా వ్యాప్తంగా వెయ్యి ఐదు వందల కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అలానే ఇసుక వైపు వచ్చేలోపు మనం ఎన్నో లక్షల్లో ఫైన్లు వేయడం జరిగింది. ఎవరైతే సరే రిపీటెడ్గా చేస్తున్నారో వాటిల్లో కూడా మనం నలభై ఏడు కేసులు నమోదు చేసి అరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం.
చిత్తూరు జిల్లాలో ముప్పై ఎనిమిది మంది పోలీస్ సిబ్బందికి యోగాసనాలు మరియు ప్రాణాయామంపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఒక వారం రోజుల పాటు నిర్వహించడం జరిగింది.
యాభై నాలుగు ట్రాక్టర్లు, పన్నెండు జేసీబీలు కూడా సీజ్ చేశాం. నెక్స్ట్ కమాండ్ కంట్రోల్లోకి వచ్చినప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగానే మనకి రామచంద్రపురం, నెక్స్ట్ శాంతిపురం, వీకోటలో మనం లోకల్ కమాండ్ కంట్రోల్లో ఎస్టాబ్లిష్ చేసాము.
మొగిలిఘాట్ నందు రోడ్డు ప్రమాదాలు నిర్వా నివారించడానికి చిత్తూరు జిల్లా పోలీసులు వారి ఇంటర్ ఇంటర్సెప్టర్ వాహనం ఏర్పాటు చేయడం జరిగింది.
దీనిలో ఒక interesting thing ANPR camera, automatic number plate recognition.
number plate మరియు సరైన పత్రాలు లేని వాహనాలను గుర్తించడానికి నిర్వహిస్తున్న స్పెషల్ డ్రైవ్లో భాగంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు వాహనాలను గుర్తించి రూ.
Suppose ఎవరన్నా ఒక చోట మనం ఏదైనా అఫెన్స్ చేసి పారిపోతున్నారని చెప్తే ఆటోమేటిక్గా ఆ కెమెరాస్ ఆ నెంబర్ రీడ్ చేయగలదు.
లక్ష యాభై నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు ఫైన్ విధించడం జరిగింది.
ఇటువంటి వాటిని కూడా మనం కొత్తగా ఇన్స్టాల్ చేసేసి మనం యూజ్ చేయడం జరుగుతుంది.
చిత్తూరు జిల్లా పోలీసుల వారి వార్షిక నివేదిక. చిత్తూరు జిల్లా పోలీస్ వ్యవస్థ ప్రజల ధన, మన, ప్రాణాలను, శాంతి భద్రతలను, ప్రభుత్వ ఆస్తులను కాపాడడంలో ఎల్లవేళలా నిరంతరం శ్రమిస్తూ నేరాలను అరికట్టుటలో, నిరోధించడంలో తనదైన వంతులో పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందించి పొందింది.
నెక్స్ట్ ప్రతిష్టాత్మకంగా మనము డ్రోన్స్ని కూడా వాడుతున్నాము. ఎస్పెషల్లీ ఎలక్షన్స్ టైంలో చాలా విరివిగా వాడాము. ఆ తర్వాత ఏదైనా సరే ఫెస్టివల్స్ ఉన్నా మనకి కాణిపాకం బ్రహ్మోత్సవాల్లోనూ, అలానే ఏదైనా సరే రాస్తారోకోలు, నెక్స్ట్ ధర్నాలు, ర్యాలీలు జరుగుతున్నాయి అన్నా కూడా మనం డ్రోన్లను విరివిగా వాడుతున్నాము.
చిత్తూరు జిల్లా పోలీస్ వ్యవస్థ సాంకేతిక పరంగా అందుబాటులో ఉన్న పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ ప్రజల రక్షణను మరియు సేవలు మరింత చేరువవుటకు సన్నద్ధం అవుతున్నది.
నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఇంపార్టెంట్ వెహికల్ ఫాల్కన్ వెహికల్, దీన్ని ఒక మొబైల్ కమాండ్ కంట్రోల్గా ఎస్టాబ్లిష్ చేసేసి ఎక్కడైనా సరే ఎక్కువ అఫెన్సెస్ జరుగుతున్న ప్లేసుల్లో వీటిని వాడుతున్నాము.
విజిబుల్ పోలీసింగ్ పెంచే విధంగా ప్రత్యేక కార్యాచరణలు చేపట్టి జిల్లా వ్యాప్తంగా వివిధ అంశాలపై ఎన్ఫోర్స్మెంట్ను అమలు పరిచాము.
అలానే రోడ్డు సంబంధించి ఎవరైనా సరే ఎంవీ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఎవరైనా రోడ్డు ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వారికి కూడా ఫైన్లు వేయడానికి కూడా దీన్ని మనం వాడుతున్నాం.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నందు సాధించిన ఫలితాలు, కార్యాచరణ వివరణను ఈ కింది పొందుపరచడమైనది.
నెక్స్ట్ ప్రతిష్టాత్మకమైన ABCD అవార్డు వచ్చింది, దీనికి సంబంధించి మేము ఆల్రెడీ చెప్పాము.
లా అండ్ ఆర్డర్ మరియు క్రైమ్.
అలానే మన జిల్లాలో సుమారుగా పదమూడు మందికి డీజీపీ విశిష్ట అవార్డ్స్ కూడా మనము రావడం జరిగింది.
చిత్తూరు జిల్లా నందు కమ్యూనిటీ పోలీసింగ్ను పటిష్టపరిచి శాంతి భద్రతలను పకడ్బందీగా నిర్వహించడం జరుగుతున్నది. విజిబుల్ ప్రివెంటివ్ పోలీసింగ్ లో శాంతి భద్రతల పరంగా సున్నితమైన విషయాలను సంబంధించి సమస్యలు ఇతర ప్రభుత్వ విభాగాలతో కలిసి సామరస్యంగా, చాకచక్యంగా పరిష్కరించడం జరుగుతుంది.
వీటన్నిటిని కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ మనం ప్రదానం చేశాము. అలానే పోలీసు సేవలకు సంబంధించి ఎక్కువ సేవలను మనం మీ సేవకి పంపించడం జరిగింది. ఉదాహరణకు మనకి ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా, మిస్సింగ్ are lost డాక్యుమెంట్స్ ఏదైనా సరే మీకు విలువైన పత్రాలు పోయినా అలానే ఈవెంట్ బందోబస్తు కానీ ఫ్రెష్ లైసెన్సెస్ కానీ ఇవన్నీ కూడా మీ సేవ ద్వారానే ప్రాసెస్ చేస్తున్నాం.
ఈ సంవత్సర కాలంలో ప్రాపర్టీ లాస్ ఆరు కోట్ల పదిహేడు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఒకటి కాగా రికవరీ రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందలుగా నమోదైనది.
ఇటువంటి దరఖాస్తు సుమారుగా పదివేలు పదివేల ఐదు వందల అరవై అరవై ఒకటి పదివేల ఐదు వందల అరవై రెండు దరఖాస్తులను ఆల్రెడీ మనం ఇలానే డయల్ హండ్రెడ్ కాల్స్ సుమారుగా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల అరవై తొమ్మిది కాల్స్ ఒక సంవత్సర కాలంలో మనకి రావడం జరిగింది.
నలభై మూడు పాయింట్ అరవై ఏడు పర్సెంట్ రికవరీ సాధించాం. ఎన్బిడబ్ల్యూ నాన్ బెయిలబుల్ వారెంట్స్ విషయానికి వస్తే జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్ ఉన్నవి నూట అరవై తొమ్మిది.
వీటన్నిటినీ కూడా మనం ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తుంటాము.
సంవత్సర కాలంలో తీసుకున్నవి ఆరు వం ఆరు వందల ముప్పై ఆరు కాగా ఇప్పటి వరకు ఎగ్జిక్యూట్ చేసినవి ఆరు వందల ఎనిమిది.
ప్రతి ఒక్క కాల్ని కూడా మనం సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది.
Head wise crime comparison statistics of the years రెండు వేల ఇరవై మూడు అండ్ రెండు వేల ఇరవై నాలుగు.
వీటన్నిటి average response అంటే ఒక rural ఏరియాలో కొంత ఎక్కువ టైం పట్టచ్చు.
S I number head of crime రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గినవి.
సుమారుగా పదిహేడు నిమిషాల టైంలో
మర్డర్ ఫర్ గెయిన్ ఇరవై ఒకటి, హెచ్బి బై నైట్
ఉండేసి దానికి సమస్యని సాల్వ్ చేయడానికి మనం
లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది, ఆర్డినరీ థెఫ్ట్స్ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల ఇరవై మూడు, మర్డర్ మర్డర్స్ నలభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు, కిడ్నాపింగ్స్ రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి, రేప్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, గ్రీవియస్ హర్ట్ నాలుగు వేల ముప్పై నాలుగు, సింపుల్ హర్ట్స్ ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది, చీటింగ్స్ లక్ష తొంభై ఏడు వేల నూట నలభై, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ మూడు వేల నాలుగు వందల ముప్పై ఒకటి, కౌంటర్ ఫిట్ కరెన్సీ పది, స్టూపిఫైయింగ్ డ్రగ్స్ సున్నా, సైబర్ అఫెన్సెస్ ఐదు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, నాన్ ఫ్యాటబుల్ road యాక్సిడెంట్స్ మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై, other I P C
దాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నామని పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. రోడ్డు భద్రతకు సంబంధించి మీ అందరికీ తెలుసు, మనము ఇనీషియల్గా ఫస్ట్ ఆరు నెలలు కూడా మనం ఎక్కువ ఎలక్షన్స్ ఈ బందోబస్తులో ఉండడం వలన రోడ్డు భద్రత మీద మనం వేసే ఈ చలాన్స్ కొంత తగ్గుముఖం పట్టినాయి. But drunk and drive వీటన్నిటిని కూడా చివరి ఆరు నెలల్లో వేసి ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల ముప్పై drunk and drive cases వేయడం జరిగింది. అలానే యాభై ఒక్క వేల ఈ చలాన్స్ వేయడం జరిగింది.
three double four two one three nine four పెరిగినవి.
నెక్స్ట్ ఎర్రచందనం కేసు వచ్చేలోపు మన జిల్లా ఎర్రచందనం పెరగడానికి అవకాశం ఇవ్వకపోయినా ట్రాన్సిట్ ప్లేస్గా ఉండడం వలన ఈ సంవత్సరంలో సుమారుగా ఆరు కేసులు నమోదు చేసి పంతొమ్మిది మంది ఎర్రచందనం స్మగ్లర్లని, రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కేజీల బరువు గల నూట ఇరవై ఒక్క ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్నాం.
డెకోటి పదమూడు, రాబరీ ఎనిమిది, హెచ్బీస్ బై డే మూడు వేల నూట ముప్పై తొమ్మిది, కల్పబుల్ హోమిసైడ్ తొమ్మిది వందల పది, రియోటింగ్ వెయ్యి మూడు వందల పదిహేడు, అటెంప్ట్ టు మర్డర్ ఐదు వేల ఐదు వందల అరవై ఏడు, ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ మూడు లక్షల పద్దెనిమిది వేల మూడు మూడు వందల యాభై నాలుగు, టోటల్
ఏడు వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి చాలా రకాల అఫెన్సెస్లో మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కేసుల్ని త్వరితగతిన మనము ఛేదించడం జరిగింది.
ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు మూడు వేల ఆరు వందల ఎనభై మూడు. రోడ్డు భద్రత year fatal, non fatal, total deaths, injured
వాటిల్లో కొన్ని ఇంపార్టెంట్ కేసులు మేము ముందు ఉంచుతున్నాము.
రెండు సున్నా రెండు మూడు మూడు ఒకటి ఎనిమిది మూడు ఎనిమిది ఐదు ఏడు సున్నా మూడు మూడు ఐదు ఒకటి ఎనిమిది ఐదు నాలుగు.
మే ఏడో తారీఖున ఎలక్షన్స్ టైంలో నలభై మూడు లక్షల విలువ గల కర్ణాటక మద్యం మన రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆ కంటైనర్ని పట్టుకొని అందులో మనం అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ challans statement of e challan for the year two thousand twenty three and twenty four year total e challans total fine amount drunk and drive.
so ఇది మనకి ఇప్పటిదాకా ఉన్న అతిపెద్ద నా NDPL case. అలానే జూలై ఏడో తారీఖున గుడిపాల మండలంలో వేలూరుకి అతి సమీపంలో ఒక ఏటీఎంలో రాత్రిపూట వచ్చి దొంగతనం చేయడం జరిగింది.
ఎర్రచందనం చిత్తూరు జిల్లాలో జరుగుతున్న ఎర్రచందనం అక్రమ రవాణాకి అరికట్టుటకు పోలీస్ శాఖ వివిధ రకములైన నివారణ చర్యలు తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరు కేసులు నమోదు చేసి పంతొమ్మిది మందిని ఎర్రచందనం స్మగ్లర్ల కూలీలు, మేస్త్రీలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కేజీల బరువు గల నూట ఇరవై ఒకటి ఎర్రచందనం దుంగలను, ఏడు వాహనాలను స్వాధీనపరచుకోవడమైనది.
సో దానిలో సుమారుగా ఇరవై ఏడు లక్షలు కోల్పోయారు. ఇందులో కూడా మనం హర్యానాకి వెళ్ళి వాళ్ళకి పట్టుకొని రావడం జరిగింది. అలానే ఈ కేసులో అనంతపూర్లో కూడా తర్వాత పట్టుకున్నారు మనం ఇచ్చిన క్లూస్తో. ఇందులోనే మనకి ప్రతిష్టాత్మకమైన A B C D award వచ్చింది. నెక్స్ట్ జూలై ఏడో తారీఖున ఉదయం పదిన్నరకు కార్వేటి నగరం ఒక మసీదు మిట్ట వీధిలో జరిగిన ఒక కేసులో నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారం, ఐదు వందల నలభై గ్రాముల వెండి ఇవి పోతే అందులో మనము ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని పట్టుకొని మనం వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది.
వీటి విలువ సుమారుగా అరవై ఎనిమిది లక్షలు ఉంటుంది. ముఖ్యమైన కేసుల వివరములు: ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన బంగారుపాళ్యం పోలీసులు అక్రమంగా మద్యం రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకుని సుమారు రూ నలభై మూడు లక్షల విలువైన మద్యం మరియు రూ తొమ్మిది లక్షల విలువైన వాహనమును స్వాధీనం చేసుకున్నారు.
అలానే పూతలపట్టు పోలీసులు సుమారుగా యాభై ద్విచక్ర వాహనాలని మొత్తం రికవరీ చేసి వీటన్నిటి విలువ నలభై ఐదు లక్షలు ఉంటుంది.
జూలై ఏడవ తేదీన.
చిలకే
దాని కూడా అఫెండర్స్ని మనం పట్టుకొని సందీప్ అని ఎవరైతే మేజర్గా చేస్తుంటారో అతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము.
జూలై ఏడవ తేదీన
అలానే దొంగ మాటలు చెప్పేసి ఇళ్లకు వెళ్ళి ఏదైనా ఇంట్లో ఉండే వాటిని బంగారు ఆభరణాలు తీసుకువెళ్ళే గ్యాంగ్ ఉంది.
జూలై ఏడవ తేదీన గుడిపాల మండలంలో జరిగినటువంటి ఏటీఎం దొంగతనం కేసుకు సంబంధించి కరుగడ్డి ఆంధ్రరాష్ట్ర ముద్దాయి వసీంను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
దీన్ని కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు మనం అరెస్ట్ చేసి సుమారుగా వాళ్ళ దగ్గర నాలుగు పాయింట్ ఐదు లక్షల విలువగా బంగారు ఆభరణాలు మనం రికవరీ చేశాం.
ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం సుమారు పదిన్నర గంటలకు సమయంలో కార్వేటినగరం మసీదుమిట్ట వీధిలో జరిగిన ఇక ఇంటి దొంగతనం కేసులో కేవలం ఒక్కరోజులోనే ముద్దాయి డంకా జాఫర్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన కార్వేటినగరం పోలీసులు.
అలానే చిత్తూరు పట్టణంలో ఇంటి దొంగతనంలో ఒక కేసులో సుమారుగా ఎనిమిదిన్నర లక్షల విలువ పోతే దానికి సంబంధించిన వాళ్ళని కూడా ఢిల్లీలో మనం అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అండ్ పూర్తి వాల్యూని కూడా మనం రికవరీ చేసి వచ్చాము.
నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారు నగలు, ఐదు వందల నలభై గ్రాముల వెండి మరియు ఐదు లక్షల నలభై వేలు నగదు మొత్తం విలువ సుమారు పదహైదు లక్షల రూపాయలు రికవరీ చేసి బాధితులకు అప్పగింత.
అలానే ఆగస్టు ఇరవై ఏడో తారీఖు చిత్తూరు పట్టణం సంతపేటలో ఇరవై వేలు ఇవ్వలేదని, అంటే వీళ్ళంతా తాగేసి ఉన్నారు, ఆ తాగిన మత్తులో ఒకళ్ళని డబ్బులు అడుగుతారు, ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అక్కడి నుంచి కొట్టుకుంటూ తీసుకువెళ్ళి ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు.
చిత్తూరు, తిరుపతి, నెల్లూరు మరియు ఇతర జిల్లాల్లో ద్విచక్ర వాహనం దొంగతనం చేసే ముద్దాయిని అరెస్ట్ చేసిన పూతలపట్టు పోలీసులు.
ఈ కేసులో కూడా మనం ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి దాని రీజన్స్ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరిగింది.
సుమారు నలభై ఐదు లక్షల విలువ గల యాభై ద్వి ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగింత. ముద్దాయి ముసల సందీప్ అట్ దొడ్ల సందీప్ సాయిను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమైనది.
నెక్స్ట్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలో కూడా దొంగతనాలకు పాల్పడుతున్న ఒక గ్యాంగ్ని బంగారుపేట పోలీసులు బంగారపాలెం పోలీసులు అరెస్ట్ చేసి మూడు లక్షల విలువ గల మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారు.
మాటలతో మాయ చేసి సొత్తును దొంగిలించే ఇద్దరు మహిళా దొంగ దొంగలను అరెస్ట్ చేసిన పలమనేరు పోలీసులు.
అలానే థర్టీన్ ల్యాక్స్ విలువ చేసే వాహనాన్ని కూడా సీజ్ చేశారు.
ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగున బస్సులో జరిగిన బంగారు ఆభరణాల దొంగతనం కేసు ఫిర్యాదు అందుకున్న ఐదు గంటలలో ఛేదించి చోరీ అయిన సుమారు నాలుగు నాలుగున్నర లక్ష విలువ గల ఆభరణాల రికవరీ బాధితులకు అప్పగింత.
నెక్స్ట్ చిత్తూరు పట్టణం వన్ టౌన్ టూ టౌన్లో ఐదు వేరు వేరు అఫెన్సెస్, తాళం వేసి ఉన్న ఇళ్లను పగలగొట్టి బంగారు ఆభరణాలు దొంగిలించిన కేసులో కూడా చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు దొంగిలించబడిన సుమారుగా ఎనిమిది లక్షల విలువ గల నూట ముప్పై గ్రాముల బంగారాన్ని కూడా మన వాళ్ళు సీజ్ చేయడం జరిగింది.
పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున తేదీన చిత్తూరు పట్టణంలో జరిగిన ఇంటి దొంగతనం కేసులో ఢిల్లీ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన ఆంధ్ర రాష్ట్ర దొంగతలను అరెస్ట్ చేసి చిత్తూరు ఒక పట ఒకటవ పట్టణ పోలీసు సుమారు ఎనిమిది లక్షల యాభై వేల విలువ కలిగిన నూట నలభై గ్రాముల బంగారు మరియు మూడు వందల యాభై గ్రాముల వెండి ఆభరణాలను స్వాధీనం.
అలానే రీసెంట్గా ఒక డెకాయిటీ కేసు జరిగింది గుడిపాల పోలీసులు. ఐదుగురు అంతరాష్ట్ర ముఠాను వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని ఆపేసి దాని మీద వాళ్ళ ఉన్న ప్రాపర్టీని వెహికల్స్ని కూడా తీసుకున్నారు. అందులో వాళ్ళు తీసుకున్న వెహికల్స్ని సుమారుగా ఐదు లక్షల విలువ గల వెహికల్ని, కార్ని కూడా మనం రికవరీ చేసేసి వాళ్ళందరినీ కూడా మనం రిమాండ్ పెట్టాం.
ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగు తేదీన రాత్రి చిత్తూరు పట్టణంలోని సంతపేట నందు ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదని ఒక యువకుడి బండరాయితో కొట్టి హత్య చేసిన ఘటనలో ముగ్గురు ముద్దాయిలను ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు.
అండ్ నవంబర్ పద్నాలుగో తారీఖున రామకుప్పం మండలంలో IT అధికారులు అంటూ ఒక ఇంటికి వచ్చేసేసి వాళ్ళ ఇంట్లో చాలా నగలు డబ్బులు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్తో వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేద్దామని ఏడుగురిని ఒక మూడు కార్లు తీసుకుని వెళ్తుంటే ఆ రోజు నైట్ బీట్ స్టాఫ్ వెహికల్స్ చెక్ చేస్తూ అనుమానంగా ఉందని ఆ వెహికల్స్ని ఆపడము, అందులో ఉన్న ఏడుగురిని కూడా బయటకు విడిపించడము జరిగింది.
బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు పనుల వద్ద దొంగతనాలకు పాల్పడుతున్న ఆరుగురు ముద్దాయిలను ఐదు తొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన బంగారుపాలెం పోలీసులు అరెస్ట్ చేసి మూడు లక్షల విలువ గల చోరీ సొత్తు మరియు దొంగతనాలకు ఉపయోగించే పదమూడు లక్షల విలువ గల వాహనం సీజ్ చేసి జరపడం జరిగినది.
బట్ అదే అదనంగా చూసుకుని అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వాళ్ళంతా కూడా పారిపోయారు. ఇందులో ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేసాం రామకుప్పం పోలీసులు.
చిత్తూరు పట్టణంలో Chittoor one town police, Chittoor two town పరిధిలో గల ఐదు వేరువేరు ప్రదేశాల్లో తాళం వేసినటువంటి ఇంటి తలుపులు పగలకొట్టి బంగారు నగలు దొంగిలించిన సంఘటనను సంబంధించిన తమిళనాడు రాష్ట్రానికి చెందిన అంతర్రాష్ట్ర దొంగను అరెస్ట్ చేసిన చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు.
సో ఎవరైనా సరే ఇట్లా IT అధికారులను మోసం చేస్తూ ఉంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని ఇప్పుడు పత్రికా ముఖంగా కూడా అందరికీ చెప్పడం జరిగింది. అలానే బెంగళూరులో మోటార్ సైకిల్ని వీటిని దొంగిలించి చిత్తూరు అన్నమయ్య జిల్లాలో చైన్ స్నాచింగ్ పాల్పడే ఒక ఏడు మంది ముద్దాయిలను కూడా మనం అరెస్ట్ చేశాము. లోన్ యాప్స్ పేరుతో ఎవరైతే సరే మోసం చేసి వాటిని తిరిగి ఇవ్వకుండా తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో పుంగనూరులో చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్నారు.
దొంగిలింపబడిన సుమారు ఎనిమిది లక్షల విలువ గల నూట ముప్పై గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం. చిత్తూరు జిల్లాలో డెకైటీ కేసు ఐదుగురు అంతరాష్ట్ర ముఠాలు గుడిపాల పోలీస్ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన అరెస్ట్ చేశారు.
ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి అరవై తొమ్మిది గ్రాముల బంగారాన్ని, యాభై వేల విలువ గల ఒక మోటార్ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది.
వారి వద్ద నుండి సుమారు ఐదు లక్షల రూపాయలు విలువ గల ఒక కారును స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నెక్స్ట్ ఒక పెద్ద అంతర్రాష్ట్ర ముఠ, ద్విచక్ర వాహనాలు, కార్ల దొంగతనాలు, రాబరీస్ చేసే ఒక అంతర్రాష్ట్ర ముఠాని గత రెండు సంవత్సరాలుగా Karnataka పోలీసులు పట్టుకోలేకపోయారు.
పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున రామకుప్పం మండలం నందు IT అధికారులమంటూ తుపాకులతో బెదిరించి రాత్రి సుమారు పదకొండు నలభై ఐదు నిమిషాలకు
ఆ ముఠాన్ని కూడా మనం ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళని వెంబడించి ఇక్కడ మనకి దానివల్ల ఒక రెండు డెకాయిటీ కేసులు, అలానే ఒక మహిళ కూడా మెడలో చైన్ లాగేటప్పుడు చనిపోవడం జరిగింది.
ఒక కుటుంబాన్ని కిడ్నాప్ చేయుటకు యత్నించిన పన్నెండు మంది ముఠాలను సభ్యులు చెర నుండి ఎంతో చాకచక్యంగా ఆ రోజు నైట్ బీట్లో ఉన్న ఇద్దరు పోలీసులు రక్షించారు.
ఆ గ్యాంగ్ను కూడా మనం కంప్లీట్ రికవరీ చేసి ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడము, అందులో నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఎనిమిది మంది అరెస్ట్ చేసి రామకుప్పం పోలీసులు. బెంగళూరులో మోటార్ సైకిళ్లను దొంగిలించి వాటిని ఉపయోగించి చిత్తూరు మరియు అన్నమయ్య జిల్లాలలో చైన్ స్నాచింగ్ నేరాలను పాల్పడుతున్న ఏడు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసిన చౌడేపల్లి పోలీసులు.
అలానే కార్ల దొంగతనాలు చేసే కేసులో కూడా పలమనేరు రూరల్ పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి ఆరు కార్లు, వీటి విలువ సుమారుగా ముప్పై మూడు లక్షలు, వీటన్నిటిని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సుమారు ఇరవై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు లక్షలు విలువ చేసే మూడు వందల ముప్పై రెండు గ్రాముల బంగారు ఆభరణములు మరియు మూడు మోటార్ సైకిళ్లు స్వాధీనం.
ఇలానే ముగ్గురు అంతరాష్ట్ర దొంగలు మనం రీసెంట్గా నిన్ననే అరెస్ట్ చూపించాము. వాటి రికవరీ కూడా మనం చేయడం జరిగింది. వీటి విలువ సుమారుగా ఎనిమిది లక్షల పదివేలు.
లోన్ యాప్ ద్వారా డబ్బులు తీసుకుని అప్పుల పాలై తిరిగి డబ్బులు చెల్లించలేక చైన్ స్నాచింగ్ చేస్తున్న దొంగలను అరెస్ట్ చేసిన పుంగనూరు పోలీసులు.
ఇవన్నీ కూడా మన చిత్తూరు జిల్లా పోలీసులు ఏదైనా సరే ఒక కేసుని తీసుకొని ఛాలెంజింగ్గా వెంటనే సాల్వ్ చేయగలరనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు.
సుమారు రెండు ఆరు లక్షల విలువైన విలువైన అరవై తొమ్మిది గ్రాముల మూడు బంగారు చైన్లు మరియు యాభై వేలు విలువ గల మోటార్ సైకిల్ కలిపి మొత్తం ఆరు లక్షల యాభై వేలు విలువైన పొత్తును రికవరీ.
పోక్సో యాక్ట్కి సంబంధించి మనకి కొన్ని కన్విక్షన్స్ రావడం జరిగింది. గుడిపల్లి పోలీస్ స్టేషన్లో రెండు వేల పద్నాలుగులో జరిగిన ఒక అత్యాచారం కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడేలాగా విధించి వాళ్ళందరికీ జైలు శిక్ష అమలయ్యేలాగా చూస్తున్నాము.
ద్విచక్ర వాహనాలు మరియు కార్ల దొంగతనం చేసి వాటిని ఉపయోగించి చైన్ స్నాచింగ్, దోపిడీలు మరియు హౌస్ బ్రేకింగ్ లను పాల్పడుతున్న నలుగురు అంతరాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేసిన పూతలపట్టు పోలీసులు.
అలానే అదర్ కన్విక్షన్స్ మనకి చిన్న చిన్న కేసెస్లో కూడా చాలా ఎక్కువ కన్విక్షన్స్ వచ్చినాయి. ఇందులో ఒక నాలుగు చెప్పుకోదగినవి.
సుమారు రెండున్నర లక్ష విలువ గల యాభై మూడు గ్రాముల బంగారు ఆభరణములు మరియు ఐదు లక్షల విలువ గల ఒక కారు మరియు ద్విచక్ర వాహనాలు స్వాధీనం.
ఒకటి, గుడిపల్లిలో తొమ్మిదో తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. రెండు వేల పదిహేడులో బైరెడ్డిపల్లిలో జరిగిన ఒక హత్య కేసులో అందులో జీవితకాల ఖైదు విధించడం జరిగింది.
చిత్తూరు జిల్లాలో కారు దొంగతనం కేసులో ముద్దాయిని పలమనేరు అర్బన్ పోలీసులు అరెస్ట్ చేసి సుమారు ముప్పై మూడున్నర లక్ష విలువ చేసే ఆరు కార్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
రెండు వేల పదిహేడు
ఇంటి దొంగతనానికి పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను యాద యాదమరి పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు ఎనిమిది లక్షల పదివేలు గ్రా విలువ గల నూట అరవై తొమ్మిది పాయింట్ అరవై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, నూట ఏడు పాయింట్ యాభై ఆరు గ్రాముల వెండి మరియు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు.
ఎన్ఫోర్స్మెంట్ పరంగా చూసినట్లయితే ఇప్పటి వరకు రెండు వందల ఒక కేసులు ఎవరైతే పేకాట ఆడతారో రెండు వందల ఒక కేసులు మనము రిజిస్టర్ చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేశాము. వీటిలో సుమారుగా యాభై ఆరు లక్షల నగదు మనం సీజ్ చేయడం జరిగింది. అలానే క్రికెట్ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేసే ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేశాము. నెక్స్ట్ ఆయుధాల నిరోధక చట్టం కింద ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది గన్స్ ఏవైతే సరే single barrel muzzle loading weapons ఉన్నాయో ముప్పై ఎనిమిది వెపన్స్ కూడా ఇల్లీగల్గా ఉన్నవి మనం సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రేలుడు పదార్థాల నిరోధక చట్టం కింద ఎస్పెషల్లీ మనకి దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారనే ఇన్ఫర్మేషన్తో మనము చాలా. అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం తరపు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్ సాధించిన మైలురాళ్ళు, చేసిన బెస్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా ఈరోజు యాన్యువల్ ప్రెస్ నోట్లో భాగంగా పత్రికా శ్రేయోభిలాషులందరికీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. ముందుగా ఈ పత్రికా ప్రకటనలో హైలైట్స్కి వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ సార్ చేతుల మీదుగా ప్రతిష్టాత్మకమైన A B C D award, award for best crime detection award మన చిత్తూరు జిల్లాకి first prize one lakh cash award కూడా రావడం జరిగింది. అలానే జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ని ఎంతో మెరుగుపరిచాము. ఎక్కువ టైప్ ఆఫ్ యాక్టివిటీస్లో ప్రతి దానిలోనూ కమ్యూనిటీని మనం ఇన్వాల్వ్ చేస్తున్నాము. స్మార్ట్ అలారం ప్యాడ్ లాక్స్ ఏవైతే సరే చాలా చీప్గా అండ్ క్రైమ్ ప్రివెంట్ చేసే అలారం లాక్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సుమారుగా పదివేల పైన డిస్ట్రిబ్యూట్ చేసేసి ఎన్నో రకాల క్రైమ్స్ ప్రివెంట్ చేసే ఉద్దేశంలో మనం ముందంజలో ఉన్నాము. మహిళా పోలీసులతో అనేక అవగాహన సదస్సులు కంటిన్యూస్గా చేస్తున్నాము. ఒకటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అయితేనేమి, అలానే సైబర్ అఫెన్సెస్ గురించి కూడా కంటిన్యూస్గా అవగాహన సదస్సులు పెంచుతున్నాము. అలానే మన జిల్లా శాంతియుతంగా ఉండడానికి తీసుకోవాల్సిన ప్రతి చర్య తీసుకుంటున్నాము. ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజలు లాస్ అయిన రెండు వేల ఎనభై ఐదు మొబైల్ ఫోన్స్ని, వీటి విలువ సుమారుగా నాలుగు కోట్ల నలభై ఆరు లక్షలు, వాటినన్నింటినీ కూడా రికవరీ చేసి వాటి సొంత ఓనర్స్కి అప్పగించడం జరిగింది. అలానే సైబర్ ఫ్రాడ్లో ఎన్నో కోట్లు కోల్పోతున్నారు. ఇలాంటి వాటిలో కూడా ఎక్కడైనా సరే అమౌంట్ బ్లాక్ అయ్యి ఫ్రీజ్ అవ్వడం జరిగిందో వాటిల్లో ఇరవై ఆరు లక్షలు ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళందరికీ రికవరీ చేసి రిటర్న్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో వేసేలా చేయడం జరిగింది. అలానే మద్యం తాగి వాహనాలు ఎవరైతే నడుపుతున్నారో సుమారుగా ఆరు వందల యాభై ఒక్క మందికి ఇప్పటి వరకు కూడా కేసెస్ బుక్ చేసి ప్రతి కేసులోనూ మినిమం పదివేలు ఫైన్ పడేలాగా చేసి యాక్సిడెంట్ ప్రివెంట్ చేసే దిశలో మనం ముందంజలో ఉన్నాము. అండ్ ఈ ఇయర్ ప్రతిష్టాత్మకంగా మనం ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ప్రారంభించి సుమారుగా వంద ఫ్యామిలీస్కి పై పైన ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో హాజరవడం జరిగింది. వీటిల్లో ఒక యాభై పైగా సమస్యల పరిష్కారం అవగా మిగతావి కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అలానే ప్రజలని భాగస్వాములుగా చేసుకొని ఇప్పటి వరకు పదిహేను వందల సీసీ కెమెరాలు ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజల చేత వాళ్ళ పార్ట్నర్షిప్తోనే పదిహేను వందల సీసీ కెమెరాలు మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా ఏదైనా అఫెన్స్ జరిగినా మనం ఇమ్మీడియట్గా కనుక్కునే పరిస్థితుల్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాము. దీంతో పాటు ప్రతి స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో రీసెంట్గా దీనిలో కూడా కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసి రామకుప్పము, శాంతిపురము మరియు వీకోటలో కూడా మనం కమాండ్ కంట్రోల్ సెంటర్స్ని మనం ఓపెన్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సంవత్సరం జరిగిన మేజర్ యాక్సిడెంట్ మొగలిఘాట్ నందు జరిగి ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. దానికి మనం ట్రెమండస్గా చేంజెస్ తీసుకొని వచ్చి అక్కడ ఏవైతే సరే బెంగళూరు నుంచి చిత్తూరుకు వచ్చే వాహనాలు ఉన్నాయో వాటిని స్పీడ్స్ తగ్గించడానికి ప్రతి యాక్టివిటీ తీసుకున్నాము. రీసెంట్గా టెండర్స్కి వెళ్ళారు, తొందరలో అక్కడ లైటింగ్ కూడా వస్తుంది. దీనిలోనే మనం district road safety committee meetings ప్రతి నెల కండక్ట్ చేస్తున్నాం. అండ్ నెంబర్ ప్లేట్ లేని వాహనాలు ఏవైనా ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి ఇప్పటివరకు తొమ్మిది వందల డెబ్బై ఐదు వాహనాలు గుర్తించి లక్ష యాభై వేల వరకు ఫైన్ వేయించడం జరిగింది.
ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సర కాలంలో మన దగ్గర అయిన వివిధ కేసుల్లో చూసుకుంటే సుమారుగా ప్రాపర్టీ అఫెన్సెస్ వచ్చేలోపు ఆరు కోట్ల పదిహేడు లక్షలు ప్రజలు కోల్పోగా ఇప్పటి వరకు సుమారుగా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు మనం రికవరీ చేసాం. అంటే మన present recovery forty three point six seven. ఇవే కాకుండా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన అఫెన్సెస్లో కూడా చాలా అఫెన్సెస్లో మనం డిటెక్ట్ చేసి వాటి ఓనర్స్కి ఆ ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రతిసారి మనం ఎప్పుడైతే సరే మంచిగా పట్టుకున్నామో వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం పత్రికాముఖంగా వాటిని వివరాలు వెల్లడిస్తున్నాము. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ వచ్చేలోపు ఇప్పటి వరకు సుమారుగా ఆరు వందల ఎనిమిది ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో ఆరు వందల ముప్పై ఆరు రాగా ఆరు వందల ఎనిమిది ఆల్రెడీ మనం ఎగ్జిక్యూట్ చేసాం. దీనికోసం స్పెషల్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. ఒకసారి డిఫరెంట్ హెడ్స్ ఆఫ్ క్రైమ్ చూసినట్లయితే మనము పదిహేను రకాల క్రైముల్లో తగ్గుముఖం పట్టింది. ఒక ఎనిమిది రకాల క్రైముల్లోనే కొంచెం పెరుగుదల ఉంది. సో మర్డర్ ఫర్ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు రెండు ఉన్నాయి, ఇప్పుడు ఒకటే జరిగింది. నైట్ జరిగే హౌస్ బ్రేకింగ్స్ నూట ఇరవై నాలుగు నుంచి ఎనభై ఎనిమిది తగ్గినాయి. ఆర్డినరీ థెఫ్ట్ చిన్న చిన్న దొంగతనాలు నాలుగు వందల ఇరవై ఏడు నుంచి మూడు వందల ఇరవై మూడుకి చాలా ఎక్కువ తగ్గించడం జరిగింది. అలానే మర్డర్స్ పోయిన సంవత్సరం నలభై నాలుగు నమోదు కాగా ఈ సంవత్సరం ఇరవై నాలుగు మాత్రమే నమోదయ్యాయి. కిడ్నాపింగ్ కేసెస్ కూడా ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటికి తగ్గాయి. రేప్స్ ఇందులో స్టాట్యూటరీ రేప్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని ట్రూ రేప్ కేసెస్ ఉన్నాయి, ఇవి కూడా తగ్గుముఖం పట్టాయి. గ్రీవస్ హర్ట్స్ ఎవరైనా సరే తగాదాల వలన పొలిటికల్ కానీ ఆస్తి తగాదాలు కానీ ప్రాపర్టీ అఫెన్సెస్ వల్ల తన్నుకున్న వాటిల్లో జరిగే అఫెన్సెస్లో గ్రీవస్ ఇంజురీస్ ఉన్నవి నలభై నుంచి ముప్పై నాలుగు తగ్గాయి. అలానే సింపుల్ హర్ట్స్ చిన్న చిన్న తగాదాల వలన ఒకరినొకరు కొట్టుకునే కేసులు కూడా ఏడు వందల డెబ్బై రెండు నుంచి ఆరు వందల అరవై తొమ్మిదికి చాలా తగ్గుముఖం పట్టడం జరిగింది. చీటింగ్స్ మోసం చేసే విధానాలు కూడా తగ్గినాయి, నూట తొంభై ఏడు నుంచి నూట నలభై కేసులు మాత్రమే నమోదయ్యాయి. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ నమ్మక ద్రోహం కేసులు కూడా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఒకటి తగ్గాయి. కౌంటర్ ఫీట్ కరెన్సీ కేసు ఏమీ నమోదు కాలేదు. అలానే స్టూపిఫైయింగ్ డ్రగ్స్ అదర్ గంజా కాకుండా అదర్ టైప్ ఆఫ్ డ్రగ్స్ ఉంటే అటువంటి కేసులు ఎటువంటి నమోదు కాలేదు. సైబర్ అఫెన్సెస్ ఫ్రాడ్స్ కూడా గత సంవత్సరం యాభై ఎనిమిది నమోదు కాగా ఇప్పుడు నలభై ఒకటి మాత్రమే నమోదయ్యాయి. And non fatal road accidents అంటే ఏదైనా సరే ఇంజురీస్ మాత్రమే ఉండి సో ఎవరు ప్రాణాపాయం కోల్పోని పరిస్థితుల్లో ఉన్న యాక్సిడెంట్స్ కూడా తగ్గడం జరిగింది. అండ్ ఓవరాల్గా ఐపీసీ కేసులు కూడా మూడు వంద మూడు వేల నాలుగు వందలు ఉండగా ఇప్పుడు కేవలం పదమూడు వందల తొంభై నాలుగు మాత్రమే నమోదయ్యాయి. సో ఈ పదిహేను రకాల హెడ్స్ ఆఫ్ క్రైమ్ కూడా తగ్గుముఖం పట్టింది. కొన్నిటిలో మైనర్గా పెరిగినాయి. వీటిల్లో డెకాయిటీ ఎవరైతే సరే నలుగురు లేదా అంతకంటే ఐదుగురు ముద్దాయిలు ఉంటే వాళ్ళు కలిపి చేసే ప్రాపర్టీ అఫెన్సెస్ పోయిన సంవత్సరం ఒకటి ఉండగా ఇప్పుడు మూడు ఉన్నాయి. అలానే రాబరీ అఫెన్సెస్ ఇప్పుడు జరగడం జరిగింది రీసెంట్. వీటినన్నింటినీ కూడా మనం క్రాక్ చేసేసి దాన్ని మనం మీడియాకు కూడా చూపించడం జరిగింది. ఇవి ఎనిమిది నమోదయ్యాయి.
ఉదయం పూట జరిగే హౌస్ బ్రేకింగ్స్ ముప్పై ఒకటి ఉండగా ముప్పై తొమ్మిది, అంటే ఉదయం పూట జరిగే అఫెన్సెస్ కొంత పెరగడం జరిగింది. అలానే కల్పబుల్ హోమిసైడ్ అంటే వాళ్ళకి ఎటువంటి చంపాలనే ఉద్దేశం ఉండదు, కానీ ఒక ఇన్సిడెంట్లో ఎవరో ఒకరు చనిపోతుంటారు, ఏదైనా కొట్టడం వలన, గట్టిగా కొట్టడం వలన, ఆస్తి తగాదాల్లో కొట్టుకోవడం వలన. ఇవి పోయిన సంవత్సరం తొమ్మిది ఉండగా ఈ సంవత్సరం పది నమోదయ్యాయి. అలానే రయటింగ్ కేసులు అంటే ఎవరైనా సరే గ్యాంగ్గా ఫామ్ అయ్యి రయటింగ్ చేయడం, ఇవి అన్నీ కూడా ఎలక్షన్స్ వలన ఈ సంవత్సరం కేసులు కొంతగా పెరగడం జరిగింది. అటెంప్ట్ టు మర్డర్ కేసులు, ఒకళ్ళని చంపాలనే ఉద్దేశంతో జరిగే ఇన్సిడెంట్స్ కూడా ఎలక్షన్స్ పరంగా కొన్ని కేసులు నమోదు చేయడం జరిగింది. అలానే fatal road accidents, road accidents కొంత పెరగడం జరిగింది.